అయిపోయిందా?
ప్రకారం ప్లస్ బాలకృష్ణ టౌన్ ఇన్స్పెక్టర్ ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇవాళ చల్లా వెంకటేశ్వర్లు అనే అతన్ని పట్టుకున్నాం. అతను పాత నేరస్తుడు. గతంలో కూడా అతని మీద పదిహేను కేసులు ఉన్నాయి. మన టౌన్లోను బయట ఏపీలో పదిహేను కేసులు ఉన్నాయి. అతన్ని ఇవాళ పట్టుకున్నాము. అతని దగ్గరికి వెళ్ళి మనము నూట ఇరవై ఏడు గ్రాముల బంగారము, ఐదు వందల గ్రాముల వెండి, ఒక టీవీ, సౌండ్ బాక్సులు, మూడు మోటార్ సైకిల్స్ ఆ పక్కకు ఉన్నాయి. అవి చేసిన దాన్ని చైన్ స్నాచింగ్స్, ఇతను నాలుగు చైన్ స్నాచింగ్స్ కూడా చేసినాడు. మా ఆ చైన్ స్నాచింగ్స్ చేసిన దాంతో కొద్దిగా డబ్బులతోని బండ్లు కూడా కొనుక్కున్నాడు అతను. ఆ బండ్లు కూడా రికవరీ చేస్తున్నాం. ఆ మీద మూడు బండ్లు, టీవీ, సోనీ ఇంచ్ టీవీ, నాలుగు సౌండ్ బాక్సులు ఉన్నాయి చేస్తున్నాము. వాడు ఈ టౌన్లో మొత్తము పదిహేడు కేసులు చేసినాడు అతను. పదిహేడు కేసులు నాలుగు చైన్ స్నాచింగ్స్ ఉన్నాయి. రెండేమో టూ టౌన్, రెండేమో అర్బన్, రెండు అర్బన్ చైన్ స్నాచింగ్స్ ఉన్నాయి. తర్వాత మిగతా పదమూడు హెచ్బి బై నైట్స్ ఉన్నాయి, అంటే రాత్రిపూట దొంగతనాలు చేసిన వాళ్ళు. ఈ కేసులు కాక మా రూరల్లో రెండు కేసులు ఉన్నాయి, బోనకల్లో రెండు కేసులు, కామేపల్లి ఒకటి, వేంసూరులో ఒకటి, ఏన్కూరు ఒకటి, సత్తుపల్లి ఒకటి, కొత్తగూడెం త్రీ టౌన్లో ఒక కేసు. మొత్తం ఇరవై ఆరు దొంగతనాలు చేసినాడు అతను. అయితే మన టౌన్లో పదమూడు కేసుల్లోనూ మళ్ళీ రూరల్లో చూస్తుంటే మాకు ఇక్కడ ఒకటి ఖమ్మంలో ఒకటి ఒకటి అర్థమవుతుంది ఏంటంటే, బంగారం తక్కువ పోయినా కూడా చాలా ఎక్కువ చెప్తున్నారు. రోల్డ్ గోల్డ్ పోయినా కూడా గోల్డ్ అంటున్నారు. ఓ తులం పోతే పది తులాలు అని చెప్తున్నారు.
రికవరీ సగం ఇస్తారు అనుకుంటారు సార్.
ఏమో మరి అదే, లేకపోతే లేకపోతే పోలీసు వాళ్ళు ఇస్తారు అనుకుంటున్నారా ఏమనుకుంటున్నారా అర్థం కావట్లేదు. పది తులాలు
అంటే ఎక్కువ ప్రచారం అయింది, రికవరీ సగం ఇస్తారని.
సగం ఇస్తారని చెప్పి ప్రచారం అయింది. ఏమో అసలు ఒక దాంట్లో అయితే అసలు ఏమీ పోలేదు, ఏమీ పోలేదు, బంగారమే పోలేదు. కానీ వాళ్ళు పది తులాలు రాసినారు. అసలు మాకే ఆశ్చర్యం వస్తుంది, ఎట్లా మాకు అసలు మేము దాదాపు ఎంత ఇంట్రాగేషన్ చేసి చెప్పట్లేదు ఏంటిది అసలు ఏంటి అని. లాస్ట్కి చేస్తే అప్పుడు చెప్తున్నారు, లేలే దొరికినాడు ఫొటోస్ ఇమ్మంటే అప్పుడు ఫొటోస్ ఇస్తే అది complete gold, rolled gold, rolled gold.
road
అది వాడే చెత్తలో పడేసినాడు. ఇంకా నయం అదృష్టం కొద్దీ ఆ చెత్తలో కూడా ఎవరు తీసుకోపోలే, అవి ఇంకా అక్కడ అక్కడే ఉన్నాయి.
సార్.
అవి తీస్తే తుప్పు పట్టిపోయినాయి.
అట్లాంటి పరిస్థితి ఉంది. బాగా ఎగ్జాగరేషన్ ఎక్కువ ఉంది వీళ్ళలో కూడా. మేము దొంగ పట్టుకుంటేనే ఇస్తాం, ఎంత చెప్పినా అంతే ఇస్తాం. కానీ ఈసారి కాబట్టి మేము కూడా సిపి గారు ఏమన్నారంటే, ఫస్ట్ టైం కాబట్టి వార్నింగ్ ఇచ్చి వదిలిపెట్టండి. ఈసారి నుంచి కంపల్సరీ దొంగతనం అయింది అంటే బిల్స్ కంపల్సరీ ఇవ్వాల్సిందే. ఎందుకంటే వాళ్ళు ఏ- పోయి ఒకటేసారి పది తులాలు పోయినాయి, ఇరవై తులాలు పోయినాయి అన్ని ఎక్కడ చూడు ఇరవై తులాలు, ముప్పై తులాలు అంటున్నారు. మళ్ళీ వాళ్ళు బయట స్టేట్స్ పోయినా అంటున్నారు, అటు ఊరికి పోతున్నారు, తీర్థయాత్రలకు పోతున్నారు. పక్కన వాళ్ళు ఎవరో దగ్గరికి ఇవ్వాలని ఎప్పటి నుంచో చెప్తున్నాం. ప్లస్ అపార్ట్మెంట్లో కూడా మేము చెప్పేది ఏంటంటే, వాచ్మెన్స్ మన అపార్ట్మెంట్ ఉండేదే సేఫ్టీ కోసం తీసుకుంటున్నారు. ఎందుకంటే ఇల్లులో దొంగతనాలు అవుతున్నాయి, అవి అవుతున్నాయి అని చెప్పి సేఫ్టీ కోసం అపార్ట్మెంట్ తీసుకుంటున్నారు. ఆ వాచ్మెన్ని పెట్టుకుంటాడు, వాచ్మెన్ వాడు తాగి పండుకుంటున్నాడు. ఎందుకు మరి వాచ్మెన్ ఎందుకు పెట్టుకోవాలి మనం? వాచ్మెన్ ఉండి అక్కడ కనీసం వాడు వచ్చేటోడిని పోయేటోడిని చేసుకుంటే మనకి ఏమైనా ఐడెంటిఫై అవుతుంది. ప్లస్ ఇక్కడ మనము ఇది బొమ్మరిల్లు అపార్ట్మెంట్ పిఎన్ఆర్ డూప్లెక్స్ అక్యూజ్డ్ ఐడెంటిఫై అయినాడు. ఇది మధ్యప్రదేశ్ తండా పిఎస్ లిమిట్స్ తార్ గ్యాంగ్ అని. అక్కడ కూడా మన భానుప్రకాష్ పోయి వచ్చినాడు. వాళ్ళు సింగరేణి అఫెన్స్ కూడా నాలుగు చేసినారు అక్కడ. కానీ ఇంకా వాళ్ళు అక్కడ ఊ- ఊర్లోకి రాలేదు. అక్కడ ఇన్ఫార్మర్స్ పెట్టి వచ్చినాం మనం. వా- మళ్ళీ ఇన్ఫర్మేషన్ వస్తే వాళ్ళని కూడా అతి త్వరలో పట్టుకుంటాం మనం. పట్టుకుంటే అదే.